మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని బంగారుమయం చేస్తామని చెప్పిన కేసీఆర్ మొత్తం బంగారు తెలంగాణగా మారుస్తామని మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ ఆచరణలో చూస్తే ఎక్కడ చేసిన గొంగలు అక్కడే ఉన్నాయని చెప్పి ప్రజలు అంటూ ఉన్నారు. దానిపైన మీ కామెంట్ ఏంటి?
బంగారు తెలంగాణ చేస్తాము అని అన్నారు. 2 సంవత్సరాల నుంచి అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ నష్టపోయిన కష్టపోయిన తెలంగాణలో అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద చెప్పిన మాటల మీద ఎన్నో ఆశలు పెట్టుకొని నిజంగానే చేస్తారేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికీ 27 మాసాలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. చెప్పిన హామీలల్లో ఏది కూడా ఒకటి ఫుల్ఫిల్ కాలేదు. ముఖ్యంగా రైతు రుణమాఫీ అనేది వారు చెప్పిండ్రు. ఫస్ట్ రైతు రుణమాఫీ అంటే వాళ్ళు ఏకకాలంలో ఒక్కటేసారి అవుతుంది అనుకుని ఆశపడ్డారు రైతులందరూ కూడా. కానీ అది ఇన్స్టాల్మెంట్స్ వైజ్గా అంచెలంచెలుగా చేస్తూ ఉన్నారు. ఒకటేసారి రుణమాఫీ చేసినట్టయితే ఈ రోజు ఎన్నో రైతుల ఆత్మహత్యలు ఆగిపోయి ఉండేవి, ఎన్నో కుటుంబాలు బాగుపడి ఉండేటివి. రైతు చాలా సంతోషించేవాడు, రైతును ఆర్థికంగా ఆదుకున్నట్టు అవుతుండే ఈ ప్రభుత్వం ద్వారా. కానీ వారు ఏకకాలంలో రుణమాఫీ చేస్తారనుకొని అది జరగని దానికి ఎంతో మంది రైతులు, మహిళా రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం రాకముందు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పుడు అంచెలంచెలుగా రుణమాఫీ చేయడం అనేది కేసీఆర్ గారికి చెల్లింది. అట్లాగే మల్లన్న సాగర్ విషయంలో కూడా మల్లన్న సాగర్ డ్యామ్ కావాలనేది ప్రాజెక్టులు అవసరమే, తెలంగాణలో అవసరం లేదని ఎవరంటలేరు. కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్టులకేం వ్యతిరేకం కాదు. కాకపోతే మీరు ఇప్పుడు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ ప్రజలను ప్రతి గ్రామంలో కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేసి ప్రాజెక్టులు మేము చేస్తాం, దీనివల్ల మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని కనుక్కొని వాళ్ళ అభిప్రాయం మేరకు వాళ్ళ అభిప్రాయాలను మన్నించి అభిప్రాయ సేకరణ చేసి వాళ్ళను మెప్పించి ఒప్పించి భూసేకరణ చేయాలి. కానీ చట్ట విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళని లాఠీ చార్జీలు చేసుకుంటూ భయభ్రాంతులను చేసుకుంటూ వాళ్ళ మనోభావాలను గౌరవించకుండా ఈరోజు మల్లన్న సాగర్ ప్రాజెక్టు విషయంలో పక్కనున్న చుట్టుపక్కల ఉన్న ఆ మల్లన్న సాగర్ ప్రాజెక్టు కిందకు వచ్చే గ్రామాలలో ఇప్పటికి కూడా 144 సెక్షన్ నడుస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఈరోజు బంగారు తెలంగాణ అంటే కూతురు బంగారు బతుకమ్మ ఏడాదికి ఒకసారి ఆడితేనే బంగారు తెలంగాణ అని ఆయన భావిస్తున్నట్టు అనిపిస్తూ ఉంది మాకు. ఎందుకంటే భద్రత భవిష్యత్తు కోసం ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
2014 ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయింది. అంటే ఇప్పుడు భవిష్యత్తు మళ్ళీ 2019లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు మీ యొక్క కసరత్తు ఏంటి? కాంగ్రెస్ పార్టీ కసరత్తు ఏంటి? మళ్ళీ ఎలక్షన్లో అధికార రావడం కోసం ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా? కార్యాచరణ ఎట్లా ఉన్నది?
తప్పకుండా అండి, కాంగ్రెస్ పార్టీకి అధికారం కొత్తేం కాదు. అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ ఏం ప్రాకులాడడం లేదు. కాంగ్రెస్ పార్టీది ప్రజల పక్షాన ఉండి
తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం, వాళ్ళ గురించి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా పనిచేస్తుంది?
ముఖ్యంగా తెలంగాణ ప్రజలందరూ కూడా వాళ్ళ ఏవైతే 60 సంవత్సరాలు నష్టపోయిన ఇబ్బందులు ఏమున్నాయో వాటిని గుర్తించి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చిన రుణమాఫీ కానివ్వండి, నీళ్లు కానివ్వండి, నియామకాలు కానివ్వండి, అట్లాంటి వాటి మీద ఇప్పుడు నిరుద్యోగ యువత ఉన్నారు, వాళ్ళందరికీ భరోసా కల్పించి ప్రతి అంశం పైన కూడా కాంగ్రెస్ పార్టీ వారికి వెన్నంటి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 2019 ఎలక్షన్స్ వరకు కూడా ప్రతిపక్ష పార్టీగా నిరంతరం శ్రమిస్తూనే ఉంటుంది తెలంగాణ ప్రజల కోసం.
ఎన్నో సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు ఇక్కడ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబంగా బతుకమ్మ పండుగ నిర్వహించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బతుకమ్మ అంటే కేసీఆర్ కూతురు కవిత, కవిత అంటే బతుకమ్మ అన్న రకంగా ప్రచారం జరుగుతూ ఉన్నది. దీనిపైన మీ యొక్క అభిప్రాయం, మీరు ఏమనుకుంటున్నారు?
బతుకమ్మ అంటే కవిత, కవిత అంటే బతుకమ్మ కదా అని మార్చిండ్రు అంటే అది కేవలం రాజకీయం తప్ప వేరే ఏం కాదు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజెప్పే వాళ్ళైతే, సంస్కృతి సాంప్రదాయం గురించి తెలిసే వాళ్ళైతే భర్త ఇంటి పేరును గౌరవిస్తారు మొదలు. ఎందుకంటే భర్త ఇంటి పేరును గౌరవించలేని వాళ్ళు ఏం సంస్కృతి సాంప్రదాయం తెలియజేస్తారు, ఎవరికి తెలియజేస్తారు? ఇంకా అది ప్రపంచమంతా మన సంస్కృతి తెలంగాణ బతుకమ్మ సంస్కృతి తెలియజేస్తామని చెప్పడంలో అత్యంత విడ్డూరంగా అనిపిస్తూ ఉంది మాకైతే. ఎందుకంటే తెలంగాణ సాంప్రదాయం సంస్కృతి అంటేనే ఒక అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిపోయినాక భర్త ఇంటి పేరును గౌరవించడమే మన సంస్కృతి సాంప్రదాయం. ఇట్లాంటి భర్త ఇంటి పేరును భరించలేని ఆవిడ చెప్పే సాంప్రదాయం ముందు తరాల వాళ్ళకు అవసరమా అని నేను అడుగుతా ఉన్నాను.